నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శంకర్ నాయక్. పార్లమెంటు ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. మహబూబాద్ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నా అభ్యర్థిని పరిశీలించాలని ఏఐసిసి, పిసిసి వారికి నా విన్నతి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ మహబూబాద్ పార్లమెంట్లో ఇల్లందు నియోజకవర్గం, ఇల్లందు నియోజకవర్గం is బొగ్గుట్ట. ఆ బొగ్గుట్టలో బొగ్గు లేదు, గుట్ట లేదు. ఇప్పుడు సింగరేణి పరిస్థితి దివాలా తీసింది. గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పరిపాలనలో సింగరేణి సర్వనాశనం చేసింది కేసీఆర్. అదేవిధంగా రైల్వే స్టేషన్ కావచ్చు, రైల్వే ట్రాక్ కావచ్చు, సింగిల్ రైల్వే ట్రాక్, బ్రిటిష్ వాళ్ళు వేసిన single railway track single line trachea ఉంది. దీని మీద డబుల్ రైల్వే ట్రాక్ లేదు, రైల్వే స్టేషన్ లేదు, బస్ స్టాండ్ సరిగా లేదు. ఏదో విధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లందు ప్రజలకి, ఇల్లందు నియోజకవర్గానికి మోసం చేసింది. ఇప్పుడు మనం మహబూబాద్ నియోజకవర్గంలో ఇల్లందు వెనుకబడిన ప్రాంతం, ఇల్లందుకి రైల్వే స్టేషన్ కావాలి, డబుల్ ట్రాక్ రైల్వే లైన్ కావాలి. అదేవిధంగా గుండాలలో మైన్స్ ఓపెన్ చేస్తే ఇల్లందు ప్రాంతానికి బాగుపడే పరిస్థితి ఉంది. అందుకనే మన యొక్క గౌరవనీయుల ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మా విన్నపం ఏంటంటే, ఇల్లందు స్పెషల్ బడ్జెట్ కింద సింగరేణి డెవలప్ చేయాలి, రైల్వే స్టేషన్ డెవలప్ చేయాలి, అదేవిధంగా ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలి, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇల్లందుకు రావాలి అనేది ఒక మా యొక్క విన్నపము. మరియు ఇక్కడే సింగరేణి ట్వంటీ వన్ ఇంక్లైన్ ఈ దీన్ని టూరిజం చేస్తామని అన్నారు last time. So mining department వాళ్ళ నుంచి సింగరేణి నుంచి ట్వంటీ వన్ ఇంక్లైన్ ని టూరిజం మైనింగ్ చేస్తే ఇక్కడ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఎందుకంటే చాలా మంది పర్యాటకులు, అదేవిధంగా సబ్జెక్ట్ తెలుసుకోవడానికి వచ్చిన వాళ్ళు, ప్రేక్షకులు ఈ ట్వంటీ కిలో మైన్ దిగి చూసి వాళ్ళు సందర్శించడం బాగుంటది. అక్కడ కొంత బిజినెస్ డెవలప్ అయ్యి ఈ ఏరియా బాగుపడుతుంది. కాబట్టి సింగరేణి నుంచి ఈ ప్రాజెక్ట్ ని ముందు తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ four way four way road lines Valigonda to భద్రాచలంలో immediate గా సెంట్రల్ గవర్నమెంట్ తొందరగా దీన్ని సర్వే చేసింది, మళ్ళీ ప్లాన్ చేసి చేస్తే మనకి డైరెక్ట్ గా హైదరాబాద్ పోవడానికి చాలా సుగుణం అవుతుంది. సో ఇవన్నీ చూసుకుంటే ఇల్లందు సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు స్పెషల్ బడ్జెట్ తో, స్పెషల్ శ్రద్ధతో ఇల్లందు డెవలప్మెంట్ కి స్పెషల్ బడ్జెట్ ఎలా కోరుతూ మీ డాక్టర్ శంకర్ నాయక్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.